ఈ నెల ఆ, పదమూడవ తారీఖు నాడు ఉదయం ఏడు గంటలకి మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ, తొనిగండ్ల గ్రామ శివారులో ఆ, రామాయంపేట నుంచి మెదక్ వెళ్తుండగా రోడ్డు పక్కన ఒక గుర్తు తెలియని మహిళ మృతదేహం ఉందని చెప్పేసి, ఎవరో చంపేసినట్టు ఉంది అని కంప్లైంట్ రావడం జరిగింది. దాంతో మేము ఆ సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి ఆ, దాన్ని పరిశీలించడగా, మృతదేహాన్ని పరిశీలించడగా ఒక ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ, మా ఆమెను హత్య చేసినట్టుగా మాకు దాంతో అర్థమైంది.
సార్, కొంచెం గట్టిగా చెప్పండి.
దాంతో కేసు రిజిస్టర్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము ఆ మృతదేహం యొక్క ఫోటోలని ఆ, వైరల్ చేయడం జరిగింది. దాంతో మాకు ఆ, తర్వాత మృతురాలి యొక్క వివరాలు తెలిసి వచ్చింది. ఆమె పేరు బ్యాగరి మనవ్వ, గాంధారి ఆ, మండలం సంబంధించిన గుర్జాల్ విలేజ్కి సంబంధించిన ఆ మహిళగా ఆమెను గుర్తించడం జరిగింది. దాంతో వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఆ స్టేట్మెంట్స్, అదేవిధంగా కొంచెం టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా మేము ఆమెను ఎవరైతే హత్య చేశారో ఆ నిందితుని గురించి వివరాలు సేకరించి ఆ నిందితుని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఆ నిందితుడి పేరు కొండని రవీందర్ కొండని రవీందర్ ఆ, ఆ, రామలక్ష్మణపల్లి గ్రామం, గాంధారి మండలికి సంబంధించినటువంటి ఆ వ్యక్తి. అతను మృతురాలికి ఒక రెండు సంవత్సరాలుగా ఆ, పరిచయం ఉంది వాళ్ళిద్దరికి. ఆ ఆ పరిచయంతో ఆ మృతురాలి దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఏదో విధంగా కాజేయాలనే ఉద్దేశంతో పథకం వేసుకొని ఈ నెల పన్నెండవ తారీఖు నాడు ఆమెను యాదగిరిగుట్ట ప్రాంతంలోని స్వర్ణగిరి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి, ఆమెను తీసుకెళ్దామని చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళి మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ రాత్రి అయిపోయింది వద్దు అని చెప్పి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తూ ఆ రామాయంపేట ఆ, పట్టణ పరిధిలోని ఆ ప్రాంతానికి కొంచెం సమీపంలో ఉండేటటువంటి తొలిగండ్ల గ్రామం సంబంధించిన ఒక వ్యక్తి యొక్క ప్రైవేటు ల్యాండ్లోకి తీసుకెళ్ళి అక్కడ ఆ, మనవ్వ అనే మహిళను ఆ స్కార్ఫ్తో స్ట్రాంగులేట్ చేసి చంపేసి, దాని తర్వాత రాయితో కూడా కొట్టి ఆమె దగ్గర ఉన్న పుస్తల తాడు, అదేవిధంగా చెవుకున్న కమ్మ అక్కడి నుంచి దొంగతనం చేసుకొని వెళ్ళిపోయిందని చెప్పేసి అతడు తన నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఆయనను ఈరోజు అతని దగ్గర నుంచి ఆ, సుమారు మూడున్నర తులాల బంగారం రికవరీ చేసుకొని ఆ కారు కూడా సీజ్ చేయడం జరిగింది. అతడు కారులో ఈమెను తీసుకెళ్ళడం జరిగింది. ఆ కారు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది.
ఇతని పైన ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
తెలియదు ఇప్పటివరకు.